విడుదల, గొప్ప విమోచన కలిగించినటువంటి గొప్ప దేవుడైన ఈరోజు మనం ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని కూడా విడిపించడానికి సిద్ధంగా ఉన్న గొప్ప దేవుడు. ఏ పరిస్థితి అయినా, ప్రతికూల పరిస్థితి అయినా, శత్రు పన్నాగాలైనా, ఏదైనా కూడా మనల్ని తప్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి గొప్ప దేవుడు. నిజంగా మనకి తోడుగా ఉండి నడిపిస్తున్న గొప్ప దేవుడు కదండి. నిజంగా ఆయనకన్నా మనం ఎవరైనా గొప్పవారు ఉన్నారండి ఇందులో? మనం ఎవరైనా గొప్పవారమా? కాదు కదా. భక్తుడే భక్తుడే నేను పురుగు వంటి వాడను ప్రభా అని చెప్పేసి అనుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధిద్దాం. ఎవరు అశ్రద్ధగా ఉండొద్దు. ఎవరైతే అశ్రద్ధగా ఉంటారో మరి ఆయనకన్నా గొప్పవారని మనం ఫీల్ అయితే మనం అశ్రద్ధగా ఉంటాం. మనం ఎవరం కాదండి. మన అతిశయం ఎవరు? మన అతిశయము ఆయనే. కొందరు గుర్రములు బట్టి కొందరు రథములు బట్టి అతిశయపడతారు, కానీ నేనైతే నా దేవుడనే యెహోవా నామమును బట్టి అతిశయపడుదును. ఏముంది? ప్రతిదీ కూడా ఆయన ఇచ్చింది. ఆయనే మన అతిశయము, ఆయనే మన ఆధారము. అయ్యా నువ్వు నాకుంటే చాలయ్యా, నీకు ఈ లోకంలో ఏది సాటి రాదయ్యా, నువ్వు నాతో ఉంటే నేను ఏదైనా చెయ్యగలనయ్యా అని చెప్పి నిండు మనసుతో నీకేది సాటి రాదయ్యా అని నీవే నాకు చాలును యేసు.